హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు రెసిపీ saggubiyyam kichidi. ఈ saggubiyyamలోని ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఎక్కువ ఫైబర్ ఉంటుంది, ప్రోటీన్ ఉంటుంది. హై బీపీ ఉండే వాళ్ళకైతే ఇది కంట్రోల్లో ఉంటుంది. కనుక saggubiyyam వాడకం చాలా మంచిది. ఒక కప్పు saggubiyyamని ఒక బౌల్లోని వేసుకొని దీనికి తగినంత వాటర్, ఎక్కువ అన్నమాట, వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలి ఒక నాలుగైదు గంటల పాటు. నానబెట్టిన తర్వాత వీటిని బాగా నానిన తర్వాత ఇలా సీవులోని వడపెట్టుకోవాలన్నమాట. ఇలా వడపెట్టుకుని సపరేట్గా ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ స్టవ్ పైన పెట్టుకొని దీంట్లో మూడు నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఇందులో ఒక హాఫ్ కప్పు పల్లీలు వేసుకొని వేపుకోవాలి. పల్లీలు దోరగా వేయించుకోవాలి. ఇవి చాలా మంచి టేస్ట్ ఇస్తాయి. ఇవి కూడా వేగిన తర్వాత ఒక కప్పులో తీసి పక్కన పెట్టుకోవాలి. సైడ్ పెట్టుకున్నాక ఇప్పుడు ఇదే ఆయిల్లోని ఒక స్పూను జీలకర్ర, హాఫ్ స్పూను తురిమిన అల్లం, వెల్లుల్లి రెబ్బలు కూడా దంచినవి వేసుకోండి. నేనైతే వెల్లుల్లి పౌడర్ నా దగ్గర ఉన్నది, అది వేసుకుంటాను. మీరైతే ఒక మూడు నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. ఒక మీడియం సైజు బంగాళదుంప చూసారు కదా, ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చిన్న ముక్కలు అయితే త్వరగా ఉడుకుతాయి, అందుకనని చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. బంగాళదుంప ఇది ఉడికి మెత్తబడుతుంది అనమాట. వేపుకొని ఉడకబెట్టడం వల్ల మెత్తగా అవుతుంది. ఇది కొంచెం అటు ఇటు కలుపుకున్న తర్వాత దీంట్లోనే ఒక మూడు నాలుగు మిర్చి, కట్ చేసిన మిర్చి, కర్రీ లీవ్స్ వేసుకోవాలి. వేసుకొని అటు ఇటు ఒకసారి కలుపుకోవాలి. ఇవి మిరపకాయలు వేగిన ఒక టేస్ట్ ఉంటాయి. ఇందులో కొంచెం సాల్ట్ వేస్తున్నాను, హాఫ్ స్పూన్, హాఫ్ స్పూన్ కన్నా కొంచెం తక్కువ అనమాట సాల్ట్ వేసుకుంటున్నాను, మీకు తెలుస్తుంది. తర్వాత ఒక రెండు చిన్న మీడియం చిన్న టమాటాలు తీసుకొని చిన్నగా కట్ చేసుకోవాలి. ఇవి కూడా ఇందులో వేసుకొని ఈ టమాటా బంగాళదుంప రెండు కూడా ఈ టమాటా అయితే మగ్గాలి, బంగాళదుంప అయితే ఉడకాలి. అలాగ కాసేపు మగ్గనిచ్చిన తర్వాత గ్రీన్ పీస్ ఒక హాఫ్ కప్పు వేసుకుంటున్నాను. ఎక్కువ వేసుకున్నా కూడా మంచిదని, టేస్ట్ చాలా బాగుంటుంది. బంగాళదుంపలు అయితే ఇంచుమించుగా మెత్తబడ్డాయి. ఇప్పుడు నేను ఇందడ ఇప్పుడు కొంచెం వెల్లుల్లి పౌడర్, ఇది గార్లిక్ పౌడర్ వేసుకుంటున్నాను. ముందే వేస్తే కిందన అడుగంటిపోతుందని చెప్పి వేయలేదు, అందుకే మీకు వెల్లుల్లి రెబ్బలు వేసేసుకోండి. ఇవి నేనైతే వెల్లుల్లి పౌడర్ వేసుకున్నాను. వెల్లుల్లి రెబ్బలు లేనప్పుడు ఈ పౌడర్ యూజ్ చేస్తాను అనమాట.
అంటే పిల్లలు కూడా వెల్లుల్లిపాయలు ఉంటే ఇలా వేరేస్తుంటారు, అందుకనే పౌడర్ వేస్తున్నాను. నేను ఇందాక సీవులో పెట్టుకున్నాను కదా, ఇలా వడపెట్టిన ఈ saggubiyyamని ఇందులో వేసుకోవాలి. ఈ saggubiyyam నానిపోయాయి కదా, ఈ నానిన saggubiyyam చాలా మెత్తగా ఉంటాయి. దీన్ని పెద్దగా మనం వేపేసి ఉడకబెట్టాల్సిన పని ఏమీ లేదు. వేడి తగలగానే ఆ టేస్ట్ వచ్చేస్తుంది అనమాట. దీనికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. saggubiyyam అయితే హెల్త్కి చాలా మంచిది, చాలా అంటే చాలా మంచిది. కొంచెం మసాలా వేసుకుంటున్నాను, కిచెన్ మసాలా, చాట్ మసాలా కూడా ఒక వన్ స్పూన్ హాఫ్ స్పూన్ అలా వేసుకుంటున్నాను. అంటే పిల్లలు చాట్ మసాలా వేయగానే చాలా లైక్ చేస్తుంటారు. మెయిన్ పిల్లలు తిన్నాకే మనం తింటాం కనుక నేను వాళ్ళ కోసం చాట్ మసాలా వేస్తున్నాను. లైట్గా కిచెన్ మసాలా వేస్తున్నాను అంతే. నేను ఇంకా కారం పొడి ఏమీ వేయట్లేదు. కొత్తిమీర వేసాను. కొత్తిమీర వేసిన తర్వాత ఈ వేపిన వేరుశెనగ పలుకులు వేసుకుంటున్నాను. ఇంకా అటు ఇటు కలుపుకొని మనం సర్వ్ చేసుకోవటమని. సూపర్ అంటే సూపర్ బ్రేక్ఫాస్ట్ ఇది. మన హెల్త్కి ఎంత మంచిదంటే ఇందులోని లేని విటమిన్స్ కానీ ప్రోటీన్ ఏమీ లేవు, అన్నీ ఉన్నాయన్నమాట. ప్రోటీను ఫైబరు చాలా ఎక్కువ ఉంటుంది ఇందులోని. ఫైబర్ అయితే మోస్ట్లీ ఎక్కువ ఉంటుంది అనమాట. ఎక్కువ ఉండే ఫుడ్ ఏంటంటే ఫైబర్ ఎక్కువ ఉంటుంది ఈ saggubiyyamలోని. కనుక saggubiyyam kichidiయే కాదు, పాయసమే కాదు, ఏది చేసుకున్నా కూడా చాలా మంచిదని. ఇది బ్రేక్ఫాస్ట్లోని తీసుకుంటే పిల్లలకి ఏంటి ఆడవాళ్ళకి మొత్తం అందరికీ కూడా చాలా మంచి ఫుడ్ ఇది. ఇది మళ్ళీ చాలా త్వరగా అయిపోయిన రెసిపీ అండి. చాలా ఈ రెసిపీ బ్రేక్ఫాస్ట్ చాలా త్వరగా అయిపోతుంది. ఒక జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అయిపోతుంది. నానబెట్టుకోవాలి saggubiyyam అంతేగాని నాన అయిపోయినట్టని. khichdi ఇదైతే చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. ఇందులో మిర్చి వేసుకున్నాము, ఇంకా కారం అయితే పౌడర్ ఏం వేయకూడదు. మిర్చి వేసుకుని తాలింపు పెట్టుకోవాలి. మీకు ఈ khichdi నచ్చినట్లయితే లైక్ చేయండి friends. Please like and subscribe my channel. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి, కామెంట్స్ పెట్టండి. ఆల్మోస్ట్ ఇది అందరికీ తెలిసిందే, కానీ నేను చేస్తున్నాను. మేము మహారాష్ట్రలో ఉంటున్నాం కనుక ఎక్కువగా మహారాష్ట్ర వాళ్ళు ఎక్కువగా saggubiyyam kichidi కంపల్సరీ రోజు డైలీగా ఉంటుంది, తింటారు ఇక్కడ బాగా. ఫ్రెండ్స్ thank you. కంపల్సరీగా లైక్ చేయండి. Thank you for watching.